సరేనండి, ఏంది మా అమ్మ నేను కారకాయ పుట్టినా కాకరకాయ కారం చేస్తున్నానండి. పొద్దున అయితే టిఫిన్ చేసుకుని తిన్నాం అనమాట. మధ్యాహ్నం లంచ్లోకి అయితే కారం ప్రిపేర్ చేసుకుంటున్నాము. అలానే ఏదన్నా ముద్దపప్పు చేసుకున్నప్పుడు కానీ ఏదన్నా మామూలుగా పప్పులో దేంట్లో దానికి లంచ్ ఇంకా బాగుండిద్ది అని చెప్పేసి అయితే మా అమ్మ అయితే కాకరకాయ కారం చేస్తానని నేను తొక్కులు తీస్తే మా అమ్మ ముక్కలు కట్ చేసింది. దీన్ని పైన లైట్గా తీయాలి. ఇంకా దీనిపై అంతా తీస్తే చేదు పోద్ది, లేకపోతే చేదుగా ఉండిద్ది అంతే కోస్తే.
అదేం పండింది అనుకుంటుగా,
పండ్ల బాగానే ఉంది.
బాగానే ఉందా?
ఇలా తీసిస్తే మా అమ్మ ముక్కలు చేసిద్ది అనమాట.
అది శాఖ తోవాలి కాదు, కత్తి కూడా తీసుకోవచ్చుగా.
నేర్చుకుంటుంది, నేర్చుకొని మా అమ్మని. మా అమ్మ కూడా అప్డేట్ అవుతుంది అనుకో.
ఏందమ్మా నిద్ర ఒకసారి చూసి
ఆడ తిరిగా నాకు
బుజ్జి ఇంతగా అటు పడుకుని తిప్పుతుంటారే కాకరకాయలు.
ఆడా
అటు వేమన ఒకటి, నువ్వు ఒకటి పట్టుకో
ఇటు పట్టుకో. నేను పట్టుకుని
పట్టుకో పట్టుకో. ఎందుకు? ఏహే ఇది చూడండి.
అది
అబ్బో
ఇజ్జి కూడా అలా అడగపోయి కారకాయలు ముక్కలు తింటున్నారా అని
ఇంకా అండి
మా అమ్మ తిప్పుతుంది పట్టుకోమని.
గిరిగిరి దిగుతుంది ఇందాక.
సరే అని ఇటు గీలకమే కాదు, గీకిన తర్వాత ఇంక ఇలా వచ్చిన తర్వాత ముక్కలు కట్ చేస్తాం కదా. అంటే కొంతమంది ఏం చేస్తారంటే బాగా నూనెలో బాగా ఫ్రై చేసుకుంటారు వాటిని. మేమేంటంటే మాకు కొంచెం అన్నా చేదు తగలకుండా ఉండాలని చెప్పేసి అయితే వీటిని ముక్కలు కోసిన తర్వాత ఉప్పు వేసి పిసుకుతాం అనమాట. ఎవరైనా పిసుకుతాం, కొంతమంది అట్లా ఏం చేస్తారంటే పిసకకుండా ఇంక నూనెలోనే బాగా ఫ్రై చేసుకుంటారు చేదు పోయిద్దని. మేము అలా కాకుండా మళ్ళీ ఉప్పు వేసి పిసికి దాన్ని మళ్ళీ శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి అప్పుడు ఫ్రై చేసుకుంటాం అనమాట. అప్పుడు అమ్మ అయితే బకెట్లో ఏం చేసి
బుజ్జి కొంచెం గట్టిగా మాట్లాడు బుజ్జి.
అప్పుడు ఖచ్చితంగా బయట కనపడుతుంది.
అరు బాదరా అరు.
సరేనండి, ఇప్పుడు మా అమ్మ ఏం చేస్తుందంటే బకెట్లో కారం కలిసి పిసుకుతుంది అనమాట. ఎందుకంటే ఇంకో సాల్ట్ వేసి బాగా కలిపింది అనమాట దాంట్లోనే. అప్పుడు చర్చిలో గంట కొట్టి పాట అవుతుంది. అలా కానీ మేము ఎడిటింగ్ చేసి పెట్టినా కానీ కోఆపరేట్ అవుతుందని చెప్పి ఇంకా అప్పుడు బాగా తీయలేదు. వాటిని అయితే మేము సాల్ట్ వేసి బాగా ఇదిగోండి ఇలా చూసారా పొసిరి ఎట్ట వచ్చిందో వాటర్లో, అలా పిసికి మా అమ్మ అయితే ఇగో ఇంకా అలా గట్టిగా నీళ్ళలో నుంచి తీసుకొని పిండాలి వాటిని. గట్టిగా పిండితే
ఆ విధంగా చేయడం వల్ల
చేదు పోయిద్ది. అప్పుడు
ఆహా
చేదు పోయినాక నీళ్ళలో వేపాలి.
నీళ్ళ నూనెలో వేసి
నీళ్ళ నూనెలో
మేము తొక్కులు నీళ్ళ సేపు
నీళ్ళు ఉడకబెట్టి తర్వాత దాంట్లో నూనె లేపుతావా?
నూనెలో నేపేది,
నూనె అయిపోయి అప్పుడు మాట ఎందుకంటావు? నూ నీళ్ళని ఎందుకు నూనె అయిపోయింది పొదుపు చేస్తున్నారు ఏంది?
నూనె అయిపోద్దని పొదుపు చేస్తాను. పల్లీలు ఏడ చేస్తారు? వేపుతారా లేక నూనెలో వాటిని కూడా వేయించుతారా?
నేను నూనె లేపుతా కానీ ఏమి దయ్యి
నూనెలో వేపి పొడి చేయకుండా మా అమ్మ చేస్తానంటుంది. మరి కాంటే పొడి అన్నా చేద్దాం, లేదా పల్లీలు కారంలో ఉంచుతాం. పంటికి తగులుతాయి అప్పుడు అలా ఉంచుకుంటే. అలా కొన్ని ఉంచుకుందాం, కొన్ని ఏమో పొడి చేసుకుందాం, సరిపోతుంది.
అలా కొన్ని ఉంచుకున్నాం, కొన్ని పొడి చేయండి. అప్పుడు బాగుంటుంది కారం.
పొడి చేసి ఒకటి ఎత్తుకున్నాను చిక్కదనంగా కొబ్బరి కూడా వేయాలి.
నీళ్ళ కాదు నాన్నలో వేయకు.
<laughs>
మనమే చూసింది నన్ను ఎప్పుడన్నా వీడియోలు చూసిందేమటైతే
ఆమె ఎంత తెలియదు నువ్వు. అవును, నువ్వు కూడా సెలబ్రిటీ ఇప్పుడు.
కాదు
బుజ్జలమ్మ అంటే ఒక రేంజ్ ఉంటుంది ఇంకా.
మా అమ్మ నవ్వలేదు. విత్తనాలు ఇంకా.
వద్దు, విత్తనాలు వద్దు.
ఇత్తనం అయితే మంచి బాగుంటుంది.
అవును,
ఏం దేనికి లొట్టలైతే నూనె వేయలేకే సరే వేస్తా పోతుంది.
నాలుగు విత్తనాలు
నీ మాట ఎందుకు తీసేయాలి? వేస్తాను
కాకరకాయలో విత్తనాలు బాగుంటాయి నూనెలో వేగితే.
ఇన్ని అర కేజీ కేజీ అమ్మాయి తీసుకున్నప్పుడు అర కేజీ కదా.
అర కేజీ
మొన్న వచ్చేటప్పుడు తీసుకొచ్చామండి క్యారెట్. అది క్యారెటా కాకరకాయ?
ఎన్ని రోజులు అవుతున్నాయి? రెండు, ఇది రెండో రోజు, మూడో రోజు.
నాలుగు రోజు ఈరోజు, మూడో రోజా నాలుగో రోజా?
మూడో రోజేలే
నిన్నేమో ఇల్లు శుభ్రం చేసాము, అది ఇది మూడో రోజు.
మూడో రోజు ఇది,
మూడో మూడో రోజు ముచ్చటంగా కారకాయ కారం, నాలుగో రోజు
నాలుగో రోజు
మునక్కాయ మామిడి కావాలి మునక్కాయ కూర రేపు వండుకుని నాలుగో రోజు వండుకుని బాగుండేది. ఐదో రోజేమో
ఏడు, ఐదో రోజు
ఐదో రోజేమో
నాలుగో రోజు మునక్కాయ, ఐదో రోజు ఏమో పప్పు,
పప్పు కాదు
దోశలు,
దోశలు పోసుకో.
నిన్నేమో చేపలు.
రెండో రోజు చేపలు, ఫస్ట్ రోజు పెరుగు.
మరి పెరుగు అది చెప్పకుండా మరి వద్దు,
అదొద్దా? ఎందుకు వద్దు?
వద్దు. పెరుగు చట్నీ పెరుగు చట్నీకి చేతలు చేస్తా. ఏ ఎటన్నావా ఏ అన్నావా పోతారు.
నేను బాగా చేసాను అంటే కామెంట్లో పెరుగు చట్నీ బాగా చేసావు బుజ్జి అంటే, అంటే టమాటాలు ఒకటే వేయకూడదు అంటున్నారు కొంతమంది. అయితే
టమాటాలు వేయకూడదు, చట్నీ కాదు. నువ్వేందో
సుఖాన్ని ఏదో మరి గెడ్ల గెడ్లకు చేసింది
మరి చెప్పొచ్చు యాపిల్ కోసేటప్పుడు నువ్వు.
నేను చెప్ప చెప్పలా మరి గ్యాస్ చెప్పండి.
చెప్పింది.
నాకు పెరుగు చట్నీ టమాటాలు వేయను, ఒట్టు పచ్చిమిరకాయలు
ఉల్లిపాయ.
ఉల్లిపాయలు
ఉల్లిపాయలు ఉల్లిపాయలు తిరగమాతలు వేస్తాను. దాంట్లో రెండు పచ్చిమిరకాయలు వేసుకొని అన్నీ వేసుకొని వేసుకొని వేసుకో. ఇదేంది ఒక ప్యాకెట్లో పెరుగు ఉంది, తౌడలు మెత్తంగా రుచి లేదు పసి లేదు,
తోడ మెత్తకి రుచి లేదు పైస లేదా?
మెత్తంగా. నాకు బర్రెలో పెరుగు అయితే
మా అమ్మ ఎప్పుడు బర్రె పెరుగు తినేది.
నాకు అదంటే రాత్రి అంతా తినబుద్ధి కాదు, ఇందాక గంట తినబుద్ధి కాలేదంటే ఇదే
సరేనండి, మా అమ్మ అయితే కరివేపాకు తెచ్చింది అనమాట. ఇక్కడ ఒక నాయనమ్మ ఉండిద్ది, లక్ష్మి నాయనమ్మ వాళ్ళ ఇంటికాడ బొక్క కోసుకొచ్చింది, చాలా కోసుకొచ్చింది. ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇది ఎందుకనేది అయితే మీకు తర్వాత చెప్తాను. ఇది పక్కన పెట్టుకున్నాం. ముందైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుందాం, ఎందుకంటే కాకరకాయలు ఫ్రై చేసుకోవడానికి కావాలి కదా. ఇది హీట్ ఎక్కిన దాకా ఒక ఐదు సెకండ్ ఒక ఒక నిమిషం పట్టింది.
ఐదు సెకండ్లైనా
అనకూడదు అట్ట,
మరి మరి ఏమన్నది?
ఫైవ్ మినిట్స్ అనాలి, లేకపోతే ఫైవ్ సెకండ్స్ అనాలి. ఇంక చూడు ఇది పోతున్నా, అదిగో ఆ నీళ్ళు బానే
అప్పుడే హీట్ ఎక్కిందా? అదిగో పోనీ మరి
జోకు.
సరదా.
సరేనండి, ఇప్పుడే మన నాన్ స్టిక్ బండి బాగా హీట్ ఎక్కుతా ఉంది కదా, అయిపోయింది.
పోయి
ఆయిల్ పోసుకుందాం.
అయిపోయింది, ఆయిల్ పోసుకుందాం. చాలా
ఈ ఆయిల్ అనేది కాకరకాయలు బాగా ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్లో. ఈ కరివేపాకు గురించి చూద్దాం. ఇంక ఈ కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. చెబితే అర్థం కాదు, మీకు చూపిస్తేనే అర్థమైంది. ఇంక నేను ఎంత చెప్పినా మీకు అర్థం కాదులే, అందుకని చెప్పేసి అయితే దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట నూనెలోనే. ఎందుకో ఏదని మీకు ముందుగా దడుండిద్ది, చూసే కొంది తెలిసిద్ది. ఈ కరివేపాకు అంతా దూసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే అర కేజీ కాకరకాయల్లోకి పావు కేజీ కరివేపాకు వేసుకుంటున్నాను.
పావు కేజీ ఉంది అది, వంద గ్రాములు కూడా ఉండదు మహా అయితే. నువ్వు పావు కేజీ అంటున్నావు దాన్ని, నీళ్ళు పెడితే పావు కేజీ అయిందా?
నీళ్ళు పెట్టేగా
ఎంత లేదు నీకు అబ్బాయి.
నీదే నీదే అందే.
చూసారు
ఎందుకంటే కరివేపాకు మంచి స్మెల్ వస్తుంది.
ఫీల్స్గా వదిలే ఇంక వదిలు. అంతలోకే మన ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కుతుంది. టీ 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 టీ
ఇంకా బాగా ముక్కెత్తేనే సరసర సరస కాలిపోవాలి.
అయితే వద్దులే, అప్పుడు దాకా ఉన్నాయి.
సరేనండి, ఇప్పుడైతే మా అమ్మ కార కార నేర్పిస్తుంది నాకు, మాట్లాడుతుంది. నేను మా అమ్మకి కొత్తని. అదిగోండి అలా మరగాల.
నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆ విధంగా లోన మొత్తం వేసేసుకోవాలి.
అట్లా వేసుకుంటే అమ్మటనే ఫ్రై అవుతాయి. అది కాక నాన్ చిక్కులు కూడా పడవు.
ఎంత
బుజ్జి ఇది ఎన్ని నిమిషాలు అయిపోలేటగా?
ఎంత ఎంత నూనె వేసారు?
అరగంట
ఎందుకు
అరగంట అయిపోవాలా?
ఎంత నూనె ఎందుకు పోసింది?
ఫ్రై బ్రౌన్ కలర్లో ఫ్రై అవుద్దాం
అదిగో
అంత నూనె ఎందుకు వేసింది?
చూసిదా.
నూనె తీయాలి, కారతో చెడిపోద్ది కారం వేసామంటే.
ఆహా, ఈ ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుందాం. పక్కకు తీసుకున్నాక మళ్ళీ దీంట్లో పల్లీలు ఫ్రై చేసుకుందాం.
అవి పక్కనే దాంట్లో వేస్తారా కారం డైరెక్ట్గా?
నూనె తీయాలి.
మా అమ్మ ఏం చేసింది అనుకున్నా,
కరివేపాకు అయింది.
వేసేటప్పుడు మూలంగా వేసుకో, నూనెకి ఉంచే పని లేకుండా ఉండాలి.
వేసే మా అమ్మ ఏం చేసింది అంటే వేసేటప్పుడే మైనంగా వేసి ఏగుతున్న ఏగుతున్నప్పుడు పల్లీలు వేసి దాంట్లో కొంచెం కరివేపాకు వేసి కారం నూరి ఇంక నూనె అంతా అంటే అది పీల్చుకుంది ఫ్రై అవుతున్నా.
ఆహా, దాంట్లోనే అయిపోద్ది. ఇంకా బుజ్జి ఏం చేసిందంటే వాటిని గొట్టల్లాగా వేపడానికి వేసింది. అంతేనా బుజ్జి?
ఇట్ట వేసుకోకూడదు నూనె.
అవి అయితే దోరగా ఎగేదాకా వేపుకోవాలి.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం విడివిడిగా తీస్తున్నాం. అది తేడా మా అమ్మ అంటే మొత్తం కలిపి పెట్టిద్ది ఇంటికాడ.
ఏం కలిపెట్ట నేను
ముద్దలే
కలిపెట్టడం కాదు, నూనె ఏంది కమితే ఇది తొందరగా వేగుతుంది, పలసంగా ఉంటుంది భద్ర.
కారం ప్రిపేర్ చేస్తున్నాం కదండి. కారంలోకి కొబ్బరి వేసుకోవాలి ముందు కొంచెం. నేనైతే కొంచెమే తీసుకున్నాను, అర కేజీగా రెండు స్పూన్లు తీసుకున్నాం చిన్న స్పూన్తో. అయ్యా
బౌల్ నువ్వే బౌల్.
సరేనండి, ఇప్పుడైతే కరివేపాకు వేసుకుందాం దాంతో.
అరగ అరగ
కరివేపాకు కూడా ఈ ఫ్రై అయినాక ఎందుకు వేసుకున్నాం అనేది చూపిస్తాం, చూసేయండి.
అరగ
సరేనండి, ఇంక ఇప్పుడైతే కారం సాల్ట్ వేసుకొని కొబ్బరి మెదిగినాక వీటిని బాగా నూరుకుంటూ ఉండాలి. అంతలోకి లోన ఎంతవరకు వచ్చినా చూద్దాం.
ఒబ్బడి చెంచా దెబ్బ ఒబ్బడి చెంచా పడి
కడుగు.
ఇదిగోండి చిన్నులపాయ వేసుకోవాలి దీంట్లో. తర్వాత పల్లీల పొడి కలుపుకున్నాము. తప్ప వాటిని అయితే ఇట్ట గెంటితో తీసుకుంటూ ముద్దలా చేసుకొని పల్లీల పొడి పలసగా కలుపుకొని ఇంకా మనం
వాసన
సరేనండి స్టార్టింగ్లోనే జీలకర్ర వేసుకోవాలి, ఎందుకంటే అంత మంట ఉండదు, అంత అంత కారం ఉండదు అనమాట.
ఏంది దీంట్లో బియ్యం కూడా కలిసినాయి.
ఇది వేసుకుంటే మంచి స్మెల్ అన్న టేస్ట్ ఉంటుంది ఇది. అదిగోండి
ఏం తీసేదాన్ని నూనె
నేను కరివేపాకు వేస్తే
సరే సరే.
అది వేగింది, అది కరేప కరేపాకు వచ్చింది నూనె వస్తామంటే.
ఇది కడుక్కొని దీన్ని ఒక దెబ్బ తీస్తే పోయేదానికి దాంతో ఎంతసేపు తీయాలని నాకు అర్థంగా చిత్తనే వేస్తాను మీ ఇద్దరు.
నువ్వు అదే ఇదైతే తీయొచ్చు, ముక్కలు అయితే తీయొచ్చు. నువ్వు కరేపాకు వేసావుగా మరి
ఆహా, అదంటవా?
తెలవకుండా అన్నీ చేస్తాడు.
ఇది రా, ఇది వచ్చిద్ది.
ఆ తాతయ్య తీసింది దీంట్లో నా ముసలా
ముందు పల్లీలు వేసిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి.
మనం ముందు కాకరకాయ వేసేవాగా.
అవి కా ఇవి కాకరలు అయినాక వేసుకుంటారు, పల్లీలు వేస్తారు. పల్లీలు వేసిన తర్వాత కరివేపాకు వేసుకుంటారు.
ఏదో అట్లా కానీ
పల్లి లేపుదా దాంట్లో
వేసి పనులు ఎట్లా అంటే
అట్లనే
వింతగా ఉన్నాయి.
ఇది వడియాలు చేసినట్టు వ్యవహారం, కాకరలు చేసినట్టు లేదు.
కాకరకాయలు చేసినట్లేదా? టీ టీ
కరివేపాకు ఏంటంటే ఈ ఫ్రై చేసుకుని తీసుకున్న కరివేపాకు వేయాలి. అందుకని బాగా ఏం చేసాడంటే ఎందుకులే ఇంక విడివిడిగా అని చెప్పేసి అయితే ఈ ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలన్నప్పుడు కరివేపాకు వేసాం అనమాట. కరివేపాకు కొంచెం
కొంచెం
లైట్గా ఫ్రై అయింది. మా అమ్మకి ఎంత అవసరాలు పెట్టాడు బావా. నూనెలో నుంచి ఇంకా అన్నీ తీసుకున్నాం అనమాట, పక్కన పెట్టుకున్నాము. దీంట్లో అయితే పల్లీలు పొడాన కొన్ని పల్లీలు విడిగా కారంలో వేసుకుంటాం కదా, పై ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాం బాగా. ఏమా
నూనె కానీ తొందరగా ఎగుద్ది,
నూనె ఇప్పుడే కొంచెం కొంచెం హీట్ ఎక్కుతుంది.
నూనె కూడా తొందరగా ఎగుద్ది.
సరేనండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, పోయి మొత్తం ఇంకా వాటిని ఫ్రై చేసుకుందాం ఇంకా ఆయిల్లో. ఇంకా పల్లీలు కూడా ఫ్రై అయినాయి కదా, ఇంకో గిన్నెలో వేసుకుందాం తీసుకొని. అడుగుని చేది చేయగలిద్ది, అడుగును అడుగుని చేది
చాలంకా
మొత్తం దీంట్లోనే చూత
అవన్నీ దాంట్లో కా కా బద్దలేకి కాకరకాయలకి
కారం
ఇంకేసేపు కారం వేపమంటావా?
ఇది వేసి ఇది మీద కారం ఏమంటారు అదే.
రెండు రెండేసి వేపండి ఫస్ట్.
అదే కారం చేదేసి అది ఇది నీ ఎత్త చూడండి అట్ట
ఎట్టా వేపండి నిద్ర
ముందు నూనె కాకనే ఇంతకు ఇదే నోట్లో పెట్టింది బాగానే ఉంది. అటు పిండుకో అటు పిండుకోవాలి గట్టిగా, నీళ్ళు లేకుండా.
బాగానే ఉందా? లైట్ చేతి తగులుతుంది
ఎన్ని సరిపోయిద్ది
కారం అయితే పోయిద్ది.
అంతే అంటావా?
కారం చేస్తే ఇంక నువ్వు మర్చిపో, రెండోసారి కూడా ఇదే తినాలంటా ఉంటుంది. నువ్వు ఇప్పుడు తీయవుగా.
నేనే సెల్ పెట్టినప్పుడు తీరాయి మీరు.
ఏ
అది నూనె కావాల.
కానీ లేయి కారం.
ఇంకా ఎందుకు ఆపలేవు?
ఆపలు సిమ్లో పెట్టా, నువ్వెందుకు తెస్తున్నావు మళ్ళీ అది?
కారం ఏమైనా అబ్బాయి పచ్చేసింది.
సరే ముందయ్యి
అవి వేసి వాటి మీద కారం వేసి అమ్మకనే.
మైండ్ బాగుంది.
సరేనండి, ఇప్పుడు కారం ఆన్ చేయి.
చేసా.
కారం వేసింది అమ్మన్న కారం వేసి వచ్చేస్తుంది బిడ్డ. అలానే దంచుకున్న కారం,
వెల్లుల్లి కారం.
వెల్లుల్లి గెడ్డ, పొడి, ఆ పొడి కూడా వేయాలి.
కారం కూర లేపుతుంది.
అలానే ఫ్రై చేసి ఉంచుకున్న ధనియాల కారం, ధనియాల కారం అవుతుంది.
ఇది
పుట్నాల పొడి, పుట్నాలు కాదు
ఏడు పప్పులు పుట్నాలు
ఇది కాకరకాయ కారం కదా, కాకరకాయ పచ్చడి
పచ్చడి కదా, కారమేనా? అయ్యో
కాదమ్మా, అది పచ్చడి అమ్మో. కారం అంటే పొడి పొడిగా ఉండాలి, మరి నూనె ఎంత ఉంది పచ్చడి అలా. కారం ఏది కాకరకాయ కారంలో?
ముందు వచ్చిద్ది, అన్నీ రమ్మంటే వస్తాయి ఒకసారిగా. ఇంకా అలానే పల్లీలు
వేయించుకున్న పల్లీలు, కాకరకాయ పచ్చడి. How to make కాకరకాయ పచ్చడి.
అదే నూనె వచ్చే కానీ జాబ్ అయింది.
ఎక్కువైందని పచ్చడి వేయింది, కాయింది, కూర కూర అని ఎక్కిరించాడు కదండి. లాస్ట్ చూడండి ఎట్ట వచ్చిందో.
కాకరకాయ కారం కాదు, కాకరకాయ పచ్చడి.
కారకాయ కారమే. దీన్ని
ఏదో ఒక కారమో
కారమా బోరమా?
నేను కలుపుతానంటే
నువ్వు కలుపుతా అంటే
నూనె ఎక్కువైంది అమ్మ. కారం కాదు అయిపోయింది కానీ
ఓ పక్క అయితే అన్నం ఉడికేస్తుంది. ఇంకా తర్వాత అన్నమైన తర్వాత వీళ్ళిద్దరూ గోధుమలు తినిపించుకుంటారు, అమ్మ కూతురు ఇద్దరు.
ఉప్పు సరిపోయింది చూడు.
సరేనండి, ఇప్పుడైతే మన ఫ్రై అయితే అయిపోయింది అనమాట. ఇగోండి ఇలా పొడి అయిపోతుంది నొక్కుతుంటే. కలుపుకుందాం అన్నంలో. దీంట్లో ఇంకా నెయ్యి వేసుకుంటే సూపర్ ఉండిద్ది.
నెయ్యి సొప్పు
మా అమ్మ నెయ్యి ఏంది అందుకని కలపట్లా. మొత్తం మా అమ్మ పట్టుపట్టాలి.
ముందు నీ సినిమా
అటు చూడు చేత పెట్టలా అని చేత అటు చూడు. మా అమ్మ నోట్లో అన్నం ఉంది బిర్రుగా.
తిన్నే చూసిద్ది.
సరే నువ్వు తిను. ఎడనే బాగాలేదా?
ఇప్పుడు ఉంది సూపర్ ఉందా ఇంకా.
బాగానే ఉంది.
బాగానే ఉందా?
కరేపాకు కూడా కరకర అంటుంది.
పప్పు ఉంది కాబోజీ, నాకు గిన్నెలో పప్పు వేసి కొంచెం కారం వేసి నాకు కూడా పెట్టండి. ఎండింగ్ చెప్పే
సరేనండి
కొద్దిగా పెట్టి మరక పెట్టను, కొద్దిగా పెట్టు.
సరేనండి ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టే ఇప్పుడు తమ్లేను.
ఇప్పుడు అంటే పెట్టు. ఇటు చూడండి సెల్లుకి వెళ్ళి నువ్వు అటు చూస్తా ఆ పిల్ల అటు చూసిద్ది. అవడే
అర్జుడు అర్జుడు
ఇటు ఇటు చూడదా అది ఇంక చాలే.
పట్టుకో, నీకు కూడా పళ్ళ మీద పెట్టుకున్నాను అమ్మ.
నాకు
మొత్తానికి అయితే నా పల్లెం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తినేద్దాం. సాంబార్ బుజ్జి గిన్నెలో పోసుకొని
బాగానే కారం
లేక పదహారు వందలు పెడుతున్నాడు.
వేడి వేడి అన్నంలో కాకరకాయ కారం
మంటలేదు, అటు బాగా మార్నింగ్ ఉంది. అట్ట వేసుకోవాలి.
బాగుంది.
మరి ఆయన పిసికి వేసి చేతులు పెట్టి పిసికి ఏం బాగుంది అట్ట.
ఎట్టే బాగానే ఉంది అత్త, సూపర్ ఉంది కారం.
ఎక్కడ తింటవే?